రోజైతే వెదర్ ఫుల్ కూల్గా ఉంది. బాగా చల్లగా చలి పెడుతుంది. చల్లటి గాలులు వస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే కాస్త వాటర్ ఆగుతూ ఉంటాయి. సో ఇక్కడైతే కొంగలు, చాలా కొంగలు అయితే వస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి చిన్న చిన్న పురుగులు, చిన్న చేపలు అవన్నీ తినడం కోసం అయితే ఇవన్నీ ఇక్కడికి వస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ కొంగలు ఇంకా చాలా వచ్చాయి, అన్నీ ఎగిరిపోయాయి అన్నమాట. చుట్టూ కూడా ఎటు చూసినా కూడా మొత్తం గ్రీనరీ చూడండి. ఇంకా టచ్ మీ not చెట్టు చూడండి, ఇదంతా కూడా టచ్ మీ not చెట్టు అనమాట. ఇంకా ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు. చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం. ఇట్లా ముట్టుకోగానే అది ఆకు మొత్తం ముడుచుకుని పోతుంది. ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు టచ్ మీ not. చాలా పెద్దగా అయిపోయింది, అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మొత్తం కూడా కొంగలు వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా కొంగలు మొత్తం తింటున్నాయి. చూడండి, వాటికైతే ఇంకా తిన్నంత ఫుల్ ఎన్ని పురుగులు, మిడతలు అయితే ఇంకా ఈవినింగ్ ఫుల్ సౌండ్ చేస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా సౌండ్, మిడతలు, కప్పలు. ఇంక ఏరియా మొత్తం ఈవినింగ్ అయితే వేరేలాగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. <laughs>